వేర్వేరు సంవత్సరాల్లో జూన్ 24న నేడే విడుదల అంటూ థియేటర్స్లో సందడి చేసిన టాలీవుడ్ టాప్ స్టార్ సినిమాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రేమించి చూడు 1965 జూన్ 24, అంటే సరిగ్గా 60 ఏళ్ల క్రితం ఇదే రోజున తెరపైకి వచ్చిన ఈ చిత్రంలో నట సామ్రాట్ ANR, కాంచన, రాజశ్రీ, జగ్గయ్య ముఖ్య పాత్రలు పోషించారు. పి పుల్లయ్య ఈ సినిమాకి దర్శకుడు. ఊరికిచ్చిన మాట 1981 జూన్ 24న వెలుగు చూసిన ఈ తెలుగు చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి, సుధాకర్, కవిత, మాధవి ప్రధాన పాత్రలు పోషించగా ప్రముఖ నటుడు ఎం బాలయ్య తెరకెక్కించారు. నివురుగప్పిన నిప్పు 1982 జూన్ 24న రిలీజ్ అయిన ఈ మూవీలో సూపర్ స్టార్ కృష్ణ, నడిగర్ తిలగం శివాజీ గణేశన్, అందాల తార జయప్రద లీడ్ రోల్స్లో ఎంటర్టైన్ చేయగా ప్రముఖ దర్శకుడు కె బాపయ్య రూపొందించారు. త్రిమూర్తులు 1987 జూన్ 24న జనం ముందుకు వచ్చిన ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్, యాక్షన్ కింగ్ అర్జున్, నటకిరీటి రాజేంద్ర ప్రసాద్, శోభన, ఖుష్బు, అశ్వని ప్రధాన పాత్రధారులు కాగా కె మురళీమోహన్ రావు డైరెక్టర్. భారతంలో బాలచంద్రుడు 1988 జూన్ 24న సిల్వర్ స్క్రీన్ పైకి వచ్చిన ఈ పిక్చర్లో నటసింహం నందమూరి బాలకృష్ణ, అభినేత్రి భానుప్రియ హీరో హీరోయిన్లు కాగా కోడి రామకృష్ణ డైరెక్టర్. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.